హాయ్ అండి, ఈరోజైతే నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్న ఒక సింపుల్గా రెడీ అయిపోయే ఎగ్ కర్రీ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికి మనకు కావాల్సింది ఒక 3 ఆనియన్స్, 1 టమాటో, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఒక పచ్చిమిర్చి, ఒక గుడ్డు, అంతే. కడాయి అయితే పెట్టేసి వేడయ్యాక ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. సో ఇప్పుడైతే మనము ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి మనం. ఆనియన్స్ అయితే కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ ఈ కలర్ వచ్చి ఆనియన్స్లోంచి పచ్చి స్మెల్ పోయి స్వీట్ స్మెల్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఇంకా టొమాటోని అయితే యాడ్ చేసుకుందాము. 1 మినిట్ కోసం అయితే మనం మూత పెట్టేద్దాము. టమాటాలు కొంచెం కుక్ అయ్యేంత వరకు చూసుకోవాలంతే. ఇప్పుడైతే మనము మూత తీసి టమాటాలు ఉడికాయా లేదా అనేది అయితే చూద్దాము. టమాటాలు అయితే ఉడికిపోయాయండి. ఇందులోకైతే మనం ఇప్పుడు పసుపు ఇంకా కారం వేసి కలిపేద్దాము. పసుపు కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఇలా కలుపుతూ ఉందాము. దాని తర్వాత అయితే కొంచెం మనము వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసి ఒకసారి అయితే కలిపేద్దాము. ఇప్పుడు కరివేపాకుని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 2 నిమిషాల కోసం అయితే కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం ఒకసారి టమాటా ఇంకా ఆనియన్స్ అయితే కుక్ అయిందా లేదా అనేది ఒకసారి అయితే చూసుకుందాము. ఇలా ఆయిల్ దగ్గరికి వచ్చే ఆయిల్ బయటకు వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేశాక ఇప్పుడైతే మనం గుడ్డునైతే వేసుకోవాలి. కాకపోతే ఈ కర్రీకి స్పెషాలిటీ ఏంటి అంటే ఇందులోకి మనం ఫుల్ ఎగ్ని అయితే వేయము, అంటే హాఫ్ బాయిల్ ఎగ్ కర్రీ అనమాట ఇది. సో ఎగ్ని అయితే నేను ఒకటి ఇలా పలగొట్టి అయితే తీసుకున్నాను. కర్రీలోకి ఇలా మధ్యలో కొంచెం అయితే స్పేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గుడ్డునైతే వేసేద్దాము. గుడ్డు వేసాక ఇంకా మూత పెట్టేసి ఒక 1 మినిట్ కోసం అయితే వదిలేద్దాము. ఇప్పుడైతే మనము గుడ్డు హాఫ్ కుక్ అయిందా లేదా అనేది అయితే చూసుకుందాము. ఇప్పుడైతే తిప్పుకోవాలి మనం గుడ్డునైతే. ఒక సైడ్ కుక్ అయింది కదా, సో ఇంకొక వైపు కూడా కుక్ చేసుకోవాలి. ఒక్కసారి ఎగ్ మనం కర్రీలోకి వేసాక కర్రీని అయితే కలపకూడదు. అలా చేస్తే కనుక మాత్రం గుడ్డు అయితే మొత్తం పగిలిపోతుంది. ఒక సైడ్ అయితే కుక్ అయిపోయింది, సో ఇంకొక సైడ్ కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేద్దాము. సో ఇంతే అండి, నా హాఫ్ బాయిల్డ్ ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఎలా